సూళ్లూరుపేటలో వెలసి ఉన్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారిని గురువారం ఏరోస్పేస్ డిఫెన్స్ సలహాదారు సతీష్ రెడ్డి దర్శించి పూజలు చేశారు. ఆయనకు మాజీ ఆలయ ట్రస్టు సభ్యులు ఆకుతోట రమేష్, కర్లపూడి సురేష్ ఆలయం వద్ద స్వాగతం పలికారు. అనంతరం సతీష్ రెడ్డి ఆలయంలోని పరివార దేవతలను దర్శించుకుని అమ్మన్నీకి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయంలోని ఆస్థాన మండపంలో సతీష్ రెడ్డికి వేద పండితులు చేతుల మీదుగా ఆలయ మర్యాదలు అందించి ఆశీర్వాదాలు అందజేశారు.
దీర్ఘమాయో నవా నవా భవతి జాయమానోऽహ్నా కేతుసదా ఏత్యగ్రే భాగం దేవే దదాత్యాయంతు చంద్రమాస్తరసి దీర్ఘమాయో. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవత అనుగ్రహ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.